Audio Jungle.
Hello all, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పి కోరుకుంటా. అండ్ ఈరోజు వీడియో ఏం చేస్తున్నానంటే చాలా స్పెషల్ డే అన్నమాట. నేను సింగరేణి ఎంప్లాయీ కూతురుగా ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు స్పెషల్ డే అన్నా కదా, మా ఏరియా వాళ్ళకి, కోల్ మైన్ ఏరియాస్ వాళ్ళకైతే ఇవాళ చాలా స్పెషల్ డే. ఈరోజు సింగరేణి ఆవిర్భావ దినోత్సవం అన్నమాట. అంటే సింగరేణి సంస్థ స్థాపించి ఈ రోజుకి వన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. అంటే నూట ముప్పై ఐదు సంవత్సరాలు అంటే అంతా ఇంత కాదు, ఎన్ని తరాల వాళ్ళు ఈ జాబ్ని చేస్తున్నారు అనేది మీరే తెలుసుకోవచ్చు. సక్సెస్ఫుల్గా వన్ థర్టీ సిక్స్ ఇయర్లోకి అయితే ఎంట్రీ అవబోతున్నాం అన్నమాట. ఇవాళ ఎందుకు స్పెషల్ అన్నానంటే ఇప్పుడు మేము ఈ పొజిషన్లో ఉన్నాము అంటే అది మొత్తం సింగరేణి వల్లనే. ఎందుకంటే మా తాతల నుంచి డాడీలకి, డాడీల నుంచి కొడుకులకి ఇట్లా ఈ జాబ్ వస్తూనే ఉంటుంది. ఈ జాబ్ ద్వారా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ జాబ్ వస్తే ఒక పెద్ద వరం అనే అనుకోవాలి. అంటే ఈ జాబ్ ఎంత లక్కీ అంటే ఈ జాబ్ రావడం వల్ల వెంటనే ఫస్ట్ క్వార్టర్ వస్తుంది మనకి. కంప్లీట్గా జాబ్ అంతా అయిపోయే వరకు మనకి బిందాస్గా అయితే క్వార్టర్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా హెల్త్ పరంగా అయితే మొత్తం మెడికల్ ఎక్స్పెన్సివ్ మొత్తం అంతా ఫ్రీగానే ఉంటుంది. నెక్స్ట్ స్కూల్ పరంగా సింగరేణి వాళ్ళకైతే స్కూల్ కూడా ఫ్రీనే ఉంటుంది అన్నమాట. అండ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి వీటికి అన్నిటికీ కూడా పార్క్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ఇట్లా అన్ని చాలా థింగ్స్కి అయితే చాలా ఫ్రీగానే అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మా ఏరియా సైడ్ అయితే సింగరేణి జాబ్కి చాలా రెస్పెక్ట్ ఉంటుంది అన్నమాట. మా డాడీలకి కానీ తాతలకు కానీ అసలు ఎంత రెస్పెక్టబుల్ అంటే ఆ జాబ్ అంటేనే అంత పవర్ ఉంటుంది ఆ జాబ్కి. ఇంకా వాళ్ళు మస్తు కష్టపడి జాబ్ చేస్తారు దాన్ని. ఇంకా అది వాళ్ళు చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. అండ్ ఇది కం సింగరేణి సంస్థలో కంప్లీట్గా ఫార్టీ నైన్ మైన్స్ ఉన్నాయన్నమాట. ట్వంటీ నైన్ వచ్చేసి అండర్ గ్రౌండ్ మైన్స్, నైన్టీన్ వచ్చేసి ఓపెన్ క్యాస్ట్ ఉన్నాయి. ఇంకా వీటిలో అన్నిట్లో different different types of jobs అయితే ఉంటాయన్నమాట. అండర్ గ్రౌండ్లో దిగి చేసే వాళ్ళు ఉంటారు, సర్ఫేస్ వాళ్ళు ఉంటారు, త్రీ షిఫ్ట్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళ కష్టం అంటే వాళ్ళు చాలా కష్టపడతారు. వాళ్ళది అసలు మనము బయట చేసే వాళ్ళకే కష్టం అంటాము, మరి వీళ్ళు అండర్ గ్రౌండ్లో పోయి చేస్తారు. అందుకే వాళ్ళని చాలా రెస్పెక్ట్ చేయాలి. సింగరేణి జాబ్ చేస్తున్న వాళ్ళందరికీ నేనైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తా. ఎందుకంటే కంప్లీట్గా ఇక్కడ నుండే బొగ్గు అనేది ఉత్పత్తి అవుతుంది, అంటే కోల్ జనరేట్ అవుతుంది అన్నమాట. ప్రాఫిట్స్ వస్తాయి, లాస్ వస్తాయి, బోనస్లు ఇస్తారు, అన్ని విధాలుగా అయితే సింగరేణి చూసుకుంటుంది. అండ్ ఇంకా జాబ్ చేస్తున్న వాళ్ళకి అయితే చేస్తున్న వాళ్ళ పిల్లలకి కూడా మంచిగా ట్రీట్ చేస్తారు హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా కూడా. అందుకోసమే నాకైతే చాలా ఇష్టం. సింగరేణి బిడ్డగా నేను ఉండడం అయితే నాకు చాలా ప్రౌడ్ మూమెంట్. అంటే ఈరోజు ఇది కాబట్టి ఒక చిన్న వీడియో చేయాలి అనిపించింది. అందరి సింగరేణి ఎంప్లాయీస్కి అయితే వీడియో డెడికేట్ చేస్తున్న మా ఏరియాస్ సైడ్ వాళ్ళకి అందరికీ కూడా చాలా ప్రౌడ్ మూమెంట్ అన్నమాట. ఇది అండి వీడియో. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీలో సింగరేణి వాళ్ళు, సింగరేణి ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. Thank you so much for watching this video.